హాయ్ ఫ్రెండ్స్, మేమైతే gold shopping కి వచ్చేసాము. అదేంటి శ్రావణ మాసంకి ఇంకా టైం ఉంది కదా, అప్పుడే gold shopping అనుకుంటున్నారా? మనకి కొంచెం తొందర ఎక్కువ కదా, అందుకనే మేమైతే 11 మంత్స్ స్కీమ్ అయితే పే చేసామండి. మేమైతే కంప్లీట్ అయిపోయిందండి, అందుకనే గోల్డ్ తీసుకోవడానికి అయితే వచ్చేసాము. మేమైతే వైశ్యరాజ్ జ్యువెలరీస్కి అయితే వెళ్ళిపోయామండి. ఇందులో ఏంటంటే జిఎస్టీ, మేకింగ్ ఛార్జెస్ రెండు ఉండవండి. అన్ని షాప్స్లో కూడా జిఎస్టీ మనకి ఉంటుంది కదా, సో ఈ షాప్లో అయితే ఉండదు. మేము పే చేసిన అమౌంట్కి 3 గ్రామ్స్ gold అయితే వచ్చిందండి. 3 గ్రామ్స్లో నేనైతే earrings తీసుకున్నాను. నేనైతే చాలా earrings try చేశానండి. సో అన్నిట్లో నేను ఏం తీసుకున్నాను ఎవరైనా గెస్ట్ చేస్తే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. కంపల్సరీగా నేను ఏం earrings తీసుకున్నాను, ఎంత వెయిట్లో తీసుకున్నాను అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తానండి. silver jewellery కూడా చూశానండి. అక్కడ earrings పెట్టుకొని అయితే చూశాను, నాకు చాలా వెయిట్ అనిపించాయి, కానీ 5000కి వర్త్ అనిపించాయండి. నెక్స్ట్ టైం ట్రై చేద్దాం అనుకుంటున్నాను. shopping అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.